కూటమి ప్రభుత్వం వచ్చింది ఎలా అనిపిస్తుంది మీకు? జగన్ ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది రైతులు కానీ మీరు ఎస్పెషల్లీ మీకు?
జగన్ ఉండంగా 5 ఏళ్ళ నోటికి వెళ్ళి అందరూ తిన్నారు సార్ లేబర్ అనేవాళ్ళు.
ఆ,
రైతులు అంటావా వాళ్ళ సొంత పొలాలు ఉంటాయి, వాళ్ళు ఏదైనా అటాన్ని బతకగలుగుతారు.
ఆ, ఆ.
ఫ్యాక్టరీలు ఉంటాయి, వాళ్ళు బతకగలుగుతారు.
ఈ మోతు తుఫాన్ వచ్చిన తర్వాత chandrababu naidu స్వయంగా అసలు మోతు తుఫాన్ నుంచి రైతులు కాపాడాడు అని చెప్పి కొన్ని మీడియా సంస్థలు కూడా వదరగొట్టే ప్రసంగాలు చెప్తుంది. ఏం దీని మీద?
ఇప్పుడు మా ఊరు ఉందండి, ఈ నడకూతురు పంచాయతీ కానీ పొరటిగడ పంచాయతీ కానీ
ఆ, ఆ,
ఏదే గవర్నమెంట్ భవనాల్లోకి వెళ్ళండి అని చెప్పారు.
ఆ,
3 రోజులు సరిపడా సరుకులు కూడా కొనుక్కోమన్నారు.
ఆ,
సరుకులు కొనుక్కున్నాము, లేకపోతే కొనుక్కోలేదు, పక్కింటి కూడా అప్పు తెచ్చుకున్నాము, ఎట్ట కూడా బతికాము.
ఆ, ఆ.
ఆ భవనాలకు వెళ్తే కూడు పెట్టిన వాళ్ళు లేడండి ముద్ద.
అబ్బా! ఆ,
ఆ భవనాల్లో చేరితే పోయింది వెళ్ళిపోండి అని చెప్పి తమరేరు, కానీ అక్కడ వండి పెట్టే ఆలోచన లేదు.
ఆ, ఆ, ఆ. సరిగ్గా చూసింది వసతులు లేవు.
చూసిన వసతులు లేవు, దానికి మేనేజ్మెంట్ లేదు.
ఆ, ఆ. ఏంటి ఇప్పుడు రైతులకి ఎలా అనిపించింది మీకు? ఇప్పుడు ఏం పంట వేశారు మీరు?
ఏం పంట వేసామంటే తారు రోడ్డుకి దీనికి సంబంధం లేదండి.
ఆ,
మా ఉండ పొలాలకి తారు రోడ్డుకి దానికి ఏం తేడా లేదు.
ఆ. మీరు ఇప్పుడు కంద ఇది?
ఇది కందండి, దీంట్లో ఏమీ లేదు.
ఆ,
పోయినసారి తుఫాను వచ్చింది, రెండో సంవత్సరం ఇది.
ఆ, ఆ,
పోయిన సంవత్సరం వేసాం, నిరుడు తవ్వల ఏమి లేదని ఓటరాలేదని నిరుడు తుఫాను వచ్చింది, కట్ట దిగేట వచ్చింది.
ఆ. అవును. అవును.
ఏదో జేసీబీలు పెట్టి బాగు చేసుకోండి అని చెప్పి ఎకరానికి 14,000 వేసాడు.
ఆ, ఆ, ఆ.
ఏ మూలకి
జగన్ ఉన్నప్పుడు ఎన్ని వేసాడు? అంత వేసాడు అసలు మామూలుగా నష్టం.
ఇప్పుడు ఇదే ఈ పసుపుకి జగన్ గారు ఉన్నప్పుడు 92,000 వేసాడండి.
అబ్బా! ఆ, ఆ,
92,000 వేసాడు. మరి ఈయనగా 14,000 వేసి జేసీబీలు తెచ్చుకోండి, బాగు చేసుకోండి, మళ్ళీ వేసుకోండి పంట అనేట్టుగా వేసాడు.
ఆ. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నష్టపరిహారం కానీ ఈ క్రాప్ కానీ అలా చేసేవాడు. ఇప్పుడు ఉన్నాయి అట్లాంటివి?
ఈ క్రాప్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది.
ఆ.
ఇన్సూరెన్స్ కాడ రైతులు ఖాతాలో డబ్బులు పడేదాకా ఎవడు ఇన్సూరెన్స్ డబ్బులు అని చెప్పి ఎవడికి తెలియదు.
అబ్బా! ఆ,
ఏంటి డబ్బులు ఎంత పండి ఏంటంటే ఇన్సూరెన్స్ వచ్చింది అని అనుకున్నారు.
ఆ,
ఇన్సూరెన్స్ చేయించుకోమని కాడ మాట చెప్పాల, ఆయనే కట్టాడు ఆ డబ్బులు కాడ.
ఆ, ఆ,
ఈయన చేపించుకోమన్నాడు, చేపించుకుంటా వెళ్ళేసరికి అయిపోయింది, పని చేయట్లేదు అన్నారు.
ఆ, ఆ, అసలు ఆ, అబ్బా!
కొన్ని మాకు అవలా, నాది అవలా, కొన్ని అవలా, కొన్ని అయినాయి. అమ్మఒడి అన్నాడు, అందినోడికి అందిని, అందోడికి అందలా, సగం ఇచ్చే సగం అవలా.
ఆ, ఆ. మరి 6 గ్యారెంటీ పూర్తి అయిపోయినాయి ఎవడన్నా మాట్లాడితే
పూర్తి అయిపోయినా లేదో ఆయన అక్కడ ఉండి చింటకాయలు చెప్తే కాదండి, పూర్తి అయినా లేదో.
ఆ,
ఇంటింటికి లేబర్ పంచాయతీ పంచాయతీకి వచ్చాడు, ఇంటింటికంటే రాలేరు.
ఆ, ఆ,
పంచాయతీ పంచాయతీకి వచ్చి కనుక్కోమను, లేకపోతే నియోజకవర్గానికి వచ్చి కనుక్కోమను, పండియో లేదో.
ఆ, ఆ.
ఆయన అక్కడ ఉండి చింటకాయలు చెప్పి పండి పండి అంటే సరిపోద్ది అంటే.
మరేంటి అసలు జగన్ గారు సిద్ధమేనా ycp వాళ్ళు మేము వస్తాం సిద్ధ చర్చకి అంటున్నాడు ఆయన.
సిద్ధం అంటే ఈసారి
అచ్చెన్నాయుడు గారు ఇప్పుడు రైతులకు మేము చేసాం మీరు చేసాం మాట్లాడదాం అంటున్నాడు.
రైతులు ఎవరు చేశారు, రైతుల దగ్గరికి వచ్చి చెప్తారు, కానీ అక్కడెక్కడ రోడ్ల మీద ఆఫీసుల్లో ఉంటే వాళ్ళు చెప్తారండి.
ఆ, ఆ,
వాళ్ళ పొలాలు ఉన్నాయి, వాళ్ళు పండిస్తున్నారా? ఏసీలు కూర్చున్నాడు చెప్తాడా?
ఆ,
పొలం వచ్చి రైతు ఏంటి పొజిషన్ అని చెప్తే ఆడు చెప్తాడు, అది కరెక్టా నిజమా ఒకటిదని.
అవును. ఆ. మరి pawan kalyan గారు కూడా పరామర్శించడానికి వచ్చారు.
pawan kalyan గారు అంత మంచోడు ఇంకా పుట్టకూడదు.
ఆ, ఎందుకని?
అంతేనండి.
ఆ!
pawan kalyan గారు అంటే అంత మంచోడు. ఇంకా డిటిపి ఏదో పదవి ఇచ్చారు.
జె Deputy CM.
CM గారు అంటే సీఎం తర్వాత సీఎం ఆయన.
ఆ!
మరి ఆయన సీఎం తర్వాత సీఎం, ఆయన కూడా సలహాలు ఇచ్చి మాకు లేబర్ని ఆదుకోవాలిగా.
ఆ!
ఇవాళ కాపులే ఈ అనవసరంగా గెలిపించుకున్నాం అనుకుంటున్నారు.
ఆ! అంత ఇదిగా ఉంది. ఓకే. ఆ! ఓకే. అంత ఇప్పుడు అంతా కూడా నష్టం బాగా కలిగింది. ఇప్పుడు మీరు పొలం కూడా అమ్మేసుకుంటున్నారా అంటున్నారు.
నష్టం అంటే
స్థలం అమ్మేశారా? మీరు ఆ అప్పుల పాలై?
నాకుండాది మా నాన్నగారు ఇచ్చింది ఇళ్ల స్థలం తప్ప ఏమి లేదండి.
ఆ! ఆ!
ఆ ఇళ్ల స్థలం 5 సెంటు ఇచ్చాడు.
ఆ!
5 సెంట్లు 3 సెంటు పైన అమ్ముకున్నానండి. ఉండదాంటోనే చిన్న గుడి చేసుకుని ఉంటున్నానండి.
అబ్బా! ఆ!
అది తలాలు అమ్ముకునే స్టేజ్కి వచ్చాం. ఇక ఈ అమ్మేదల్లా ఏం లేదు, కిడ్నీలు ఉన్నాయి అమ్ముతానికి.
ఆ! ఆ! వ్యవసాయం చేస్తే.
ఆ వ్యవసాయం చేస్తే ఇంకా వ్యవసాయం వేస్తే కిడ్నీలు అమ్మాలి.
ఆ!
ఇక అది కూడా బేరం పెడతా సిద్ధంగా ఉన్నాం.
ఆ! ఏంటి అంత ఇబ్బంది పడుతున్నారు?
అటు ఉందండి ఎవరు అంత అంత నష్టపోయాం అక్కడికి వచ్చి.
ఆ! ఆ!
అంటే ఎవరు చేయమరని అనొచ్చు, పొట్టకూటి కోసం.
ఆ!
ఇప్పుడు ఆయన ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తాడు, ఎందుకు చేస్తాడు?
అవును. అవునుగా.
పొట్టకూటి కోసం.
ఆ! మరి chandrababu naidu గారు సురక్షితంగా ఉన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా అసలుకి బ్రహ్మాండంగా.
బాగా ఆయన సురక్షితంగా ఉన్నారని ఆయన చెప్తానికి అది ఆయనకే సాటి.
ఆ!
అది
సామాన్యుకి లేదు.
సామాన్యమైన లేబర్ బతకటం ఈయనున్నంతకాలం కష్టం కూడదండి.
మరి జగన్ గారు ఉన్నప్పుడు ఏంటి అసలుకి?
మేము ఏంటి అవుతా సిద్ధమయ్యామండి.
జగన్ గారు ఉన్నప్పుడు.
జగన్ గారు ఉన్నప్పుడు మా బ్రహ్మాండంగా ఉందండి. రైతు పంట పంట పైన మా మహారాజు ఉన్నాడు, ఆయన వేస్తాడు డబ్బులు అని వండుకునేవాళ్ళు.
ఆ! ఇవాళ అసలు లేదు.
ఇవాళ అసలు ఏమి లేదు.